பிரோக்கர் காலல என்ன பண்ணுக்கறது நோ ஏ செட் ஆ நம்ம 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 அண்ணா அண்ணா ஒரு மாமா மாமா நாளைக்கு டாக்டர்ட்ட போறோம் டாக்டர்ட்ட போறோம் 3 மீச்சம் அப்போதான் நம்ம சுனே அச்சி சுனிலிட்டா பாஸ் இதுကြီး

...Bog briga, je to itko iz దెన ఇంట్రో చేసుకోవాలి అనుంటే బైట ప్రీవియస్ స్టార్ట్ చేసుకోండి బైట అలాగ ఓకే జనసేన టీడీపీ బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ సిపిలో ఉన్న కొంతమంది వాళ్ళని డాక్సెనాలో ఒక్కొక్క మాట మాడితే ఎందుకంటే హద్దు దాటిపోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తున్నా హద్దు దాటిపోతున్నారు జాగ్రత్త ఇంకా పదహైదు సంవత్సరాలు ప్రభుత్వం మేము ఉండబోతున్నాం ఈ విషయం గుర్తు పెట్టుకోండి మీరు ప్రజలు మా పక్కన ఉన్నారు ప్రజలు మా ఒక్క పరిపాలనని మెచ్చుకుంటున్నారు ప్రజలు మా తరపున పదహైదు సంవత్సరాలు మేము ఉంటాం గుర్తుపెట్టుకోండి ఎందుకు చెప్తున్నామంటే ఒక డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు తెలుగు రాష్ట్రాలే కాదు భారతదేశం రాజకీయాల్లో చాలా అవసరమైన వ్యక్తి భారతదేశ రాజకీయాలు సాధించబోతున్న వ్యక్తి ఈయనని మీరు సోషల్ మీడియాలో వైసీపీ సోషల్ మీడియాలో ఇలా ఒక మాజీ ముఖ్యమంత్రి అంటారో ఎమ్మెల్యే అంటారో లేకపోతే ఆర్థిక నేరగారు అంటారో తెలియదు ఈయన కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి మార్పింగ్ చేసి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు ఏమనుకుంటున్నారు టెక్నాలజీ కనబెట్టిందే మేము టెక్నాలజీ కనబెట్టింది జనసేన సోషల్ మీడియా మేము వాడినట్టు ఎవరు వాడరు మేము స్టార్ట్ చేస్తే మీరు తట్టుకోలేరు మీరు ఇళ్లలో కాపురాలు కూడా చేయలేదు మేము స్టార్ట్ చేసే ఒకసారి చెప్తున్నా రోజే అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం ఈషో ఐడీస్ ఎవరైతే సోషల్ మీడియాలో పెట్టి పవన్ కళ్యాణ్ గారిని మా మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుని వెంటనే తొలగించి భవిష్యత్తులో ఇలాంటి సోషల్ మీడియాలో పోస్టు పెట్టాలంటే భయంకరంగా భయపడాలని చెప్పి కూడా అలాంటి చర్యలు లీగల్ గా లీగల్ చర్యలు తీసుకుని వాళ్ళ మీద కేసులు నమోదు చేయండి సార్ వాళ్ళు విచారించండి ఎందుకు ఇలాంటి పోస్టులు పెడతారు ఎందుకు రెచ్చగొడతాం మమ్మల్ని మేము మేము కానీ పెట్టడం స్టార్ట్ చేస్తే చెప్పాం కదా మీరు ఇళ్లలో మీ కాపురాలు కూడా చేయలేదు అలాంటి పోస్టులు పెడతాం మేము ఒకటే చెప్తున్నాం ఫైనల్ గా ఇంకొకసారి కానీ పవన్ కళ్యాణ్ గారి మీద పోస్టులు పెడితే సోషల్ మీడియాలో బాగోదని చెప్పి కూడా వైఎస్ఆర్ సిపి డాక్స్ హెచ్చరిస్తున్నా అదే విధంగా మా నాయకులపై మా కార్యకర్తలపై ఇష్టపడి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు ఆయన ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మా అభిమానుల మనోభావాలు దెబ్బతీస్తే ఎంత దూరమైన వెళ్తాం ఎంత దాకైనా వస్తామని చెప్పి కూడా వైఎస్ఆర్ మీడియా పేటిఎం డాక్స్ హెచ్చరిస్తున్నారు ఆ నేత పేరు పెట్టచ్చు కదా వాళ్ళు ఎందుకు మళ్ళా బహిష్కరంలో ఆ జనసేన నేతకి ముప్పై లక్షలు ఇచ్చి ఉంటే కర్ణాకరెడ్డి ఎంత చుట్టూ చైర్మన్ అయినా కదా వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే డిప్యూటీ మేయర్ గా ఉన్నాడు ధర్మారెడ్డి ఉన్నాడు వాళ్ళకి ఎంత చూడొచ్చు బహిష్ జనసేన నేతగా ఇచ్చినప్పుడు ఇంకా వాళ్ళ ముగ్గురికి అంత ఇచ్చి అది కూడా చెప్తే బాగుండు అని తెలియజేస్తున్నా సోషల్ మీడియా తిరుపతిలో ఏదో ఒక పేజ్ ఒకటి ఉంది ఈరోజు కరుణాకర్ రెడ్డి ఆ పేజ్ మీద ఉన్నాడు ఆ పేజ్ పెట్టుకుని బతికేలాగా ఉన్నాడు ఆ పేజ్ లేకపోతే బతికేలాగా లేడు రాజకీయాలు దిగజారిపోయిన తిరుపతిలో ఒక పేజ్ ఒకటి ఉంది ఆ పేజ్ మీద కంప్లైంట్ ఇవి ఇచ్చినాము ఆ పేజ్ మీద బేకార్ పేజు దాన్ని ఒక హౌలేగాలు మెయింటైన్ చేస్తున్నారు హౌలేగాలు అని చెప్పి తెలియజేస్తున్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్